నశించాలి ఆశా వర్కర్ల పట్ల ముందు వైఖరి, ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వం ముందు వైఖరి. వర్ధిల్లాలి ఆశా వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి ఆశా వర్కర్స్ యూనియన్. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. పెంచాలి వేతనాలు, పెంచాలి వేతనాలు, పెంచాలి వేతనాలు. పోరాటం పోరాటం మా సమస్యల పరిష్కారం వరకు. కోరిక పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం పోరాటం మా కోరిక పరిష్కారం అయ్యేంత వరకు. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. అమ్మ చేతులు చేతులు పెట్టుకోవాలా? చేతులు చేతులు పెట్టుకోకపోతే వినట్టు లెక్క. చేతులు చేతులు పెట్టుకోవాలి. పెంచాలి జీతాలు, పెంచాలి జీతాలు, పెంచాలి జీతాలు, పెంచాలి జీతాలు. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఇవ్వాలి ప్రమోషన్స్, ఇవ్వాలి ప్రమోషన్స్. వద్దు వద్దు యాప్ల గోల, వద్దు వద్దు యాప్ల గోల, వద్దు వద్దు యాప్ల గోల, వద్దు వద్దు యాప్ల గోల, వద్దు వద్దు యాప్ల గోల. మాకొద్దు బాబా యాప్లు, మాకొద్దు బాబా యాప్లు, మాకొద్దు బాబా యాప్లు. పెంచాలి జీతాలు, పెంచాలి జీతాలు. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి.
మనం ధర్నా చేస్తా ఉంటే మన గురించి కనీసం పట్టించుకోవడం కానీ కనీసం పిలిపించి మాట్లాడడం కూడా మన ప్రభుత్వం చేయలేదు. మనం ఏమి ఇంటి దగ్గర గడవక, ఇంటి దగ్గర ఏ పని లేక ఇక్కడికి వచ్చి కూర్చోట్ల. ఈ రోజు అనేక సమస్యలు మనం వెంటాడుతా ఉన్నాయి. ఈ రోజు వేతనాలు సరిపోక ధరలు ఏమో విపరీతంగా పెంచారు. మేము పెంచిన ధరలకు అనుగుణంగా మా వేతనాలు పెంచండి, మా కుటుంబాలు జరగట్లేదు. మా మా చేత ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేయించుకుంటున్నారు. ఇరవై నాలుగు గంటలు డ్యూటీ అని చెప్పి ఇరవై నాలుగు గంటలు మా చేత డ్యూటీ చేయించుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మాకు కుటుంబాలు జరగట్లేదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆశా వర్కర్లు పిట్టల్లాగా రాలిపోతా ఉన్నారు. ఆశా వర్కర్లు చనిపోయినా కూడా ఒక్క రూపాయి ఇవ్వట్లేదు. అందుకని మేము అడుగుతా ఉన్నాం, మా సమస్యలు పరిష్కారం చేయండి. అరవై సంవత్సరాలు పని చేయించుకున్న తర్వాత మీకేమి రావు, ఇంటికి వెళ్ళిపోండి, ఒక శాలువా కప్పుతున్నారు. ఈ రోజు ఇన్ని సంవత్సరాలు.
అరవై సంవత్సరాలు ప్రభుత్వానికి సర్వీస్ చేసిన తర్వాత ఇంటికి పోయి ఎట్లా బతకాలి అని చెప్పి ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు ఆశా వర్కర్కి కనీసం సంక్షేమ పథకాలు కూడా ఇవ్వని పరిస్థితి. అదేమంటే నువ్వు ప్రభుత్వంలోకి అని చెబుతాడు. ప్రభుత్వంలో.
నుంచి ఆశా వర్కర్ల ఆందోళన జరుగుతుంది. పద్దెనిమిది తేదీన ఎలక్ట్రిసిటీ ఉద్యోగుల యొక్క ఆందోళన జరుగుతుంది. వీళ్ళందరూ ఉద్యమాలు జరుగుతుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని పబ్జి ఆడుకుంటున్నారంట. చూసారా చెప్తున్నారు, మేము చేయాల పబ్జి ఆడుకుంటున్నారంట. అంటే రాష్ట్ర ప్రభుత్వం పట్ల, రాష్ట్ర నిర్వహణ పట్ల, రాష్ట్ర ప్రజానీకం పట్ల జరుగుతున్న విషయాల పట్ల ఇకవైపు పోలీసులు ఆందోళన చేస్తున్నారు. రాత్రంతా మన కాపలా కాశారు. పరిస్థితి ఇలా ఉంటే ప్రభుత్వం మాత్రం అక్కడ నిమ్మక నీరెత్తినట్లుగా వ్యవహరిస్తా ఉంది. ఇవాళ రాష్ట్ర క్యాబినెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అంగన్వాడీ కోరికల గురించి కానీ, ఆశా వర్కర్ల కోరికల గురించి కానీ, ఇతర కార్మికుల యొక్క కోరికల గురించి కానీ ఆలోచించట్ల క్యాబినెట్ అంతా వేరే విషయాల మీద శ్రద్ధ పెడతా ఉంది. మొన్న పదకొండు మందిని మార్చాము, ఇంకొక ఇరవై మందిని ఎట్లా మార్చామని చర్చిస్తున్నారు. అందుకని మేము ఈ సంద- ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒకే ఒక విషయం తెలియజేస్తున్నాం. ప్రభుత్వ యంత్రాంగానికి కూడా ఒకే ఒక విషయం తెలియజేస్తున్నాం. మా చివరి గడువు జనవరి ఎనిమిదో తేదీ. జనవరి ఎనిమిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల యొక్క కోరికల యొక్క, కార్మికుల యొక్క.